మంచిర్యాల జిల్లా కన్నేపల్లి మండలంలోని పలు గ్రామాల బీటీ రోడ్స్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న బెల్లంపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు గడ్డం వినోద్ వెంకటస్వామి. సుజాపూర్ గ్రామ పంచాయతీలో 1,20,00,000తో నిర్మించిన బీటీ రోడ్ ప్రారంభం చేసిన బెల్లంపల్లి MLA గడ్డం వినోద్ వెంకటస్వామి. కన్నెపల్లి మండలంలో జనకాపూర్ గ్రామంలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే ప్రతి ధాన్యం గింజను ప్రభుత్వమే కొనుగోలు చేస్తుంది, రైతులెవరూ దళారులు నమ్మి మోసపోవద్దని సూచించారు. పలు కార్యక్రమాల్లో అభివృద్ధి పనులు చేశారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ, ఎంపీడీఓ, సంబంధిత అధికారులు, మాజీ మార్కెట్ వైస్ చైర్మన్ మాధవరపు నరసింహారావు, మండల అధ్యక్షులు, లబ్ధిదారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
దగ్గర నిరంజన్ గుప్తా దరిదాపు ఒక 50 ఇళ్లకు 50,000 రూపాయలతో వసూలు చేశారు. మళ్ళీ పత్రికలు రాగానే భయపడి మళ్ళీ ఎవరి
పైసలు లేవు. మాకు నెలకు 25,000 కోట్ల రూపాయలు మాకు వస్తుంది ఆమ్దాని. దాంట్లోకెళ్ళి టీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అప్పు 8,30,00,000, దాని మీద మిత్తి 65,000 కోట్ల రూపాయలు కట్టాం ఇప్పటిదాకా ప్రతి ఏడాది. అంటే నెలకు 6,500 కోట్లు ఉట్టి మీ పేరు మీద మిత్తి కడుతున్నాం. మిత్తి అంటే మీరు అర్థం చేసుకోండి, టీఆర్ఎస్ ప్రభుత్వం అంత పెద్ద అప్పు చేసి రేవంత్ రెడ్డి నెత్తి మీద పెట్టి ఇవాళ దాంట్లోకెళ్ళి మిత్తిలోకెళ్ళి బయటికి రానికే ఆయన వచ్చిన 25,000లకెళ్ళి 7,000 మిత్తిపోతే 18,000 ఉన్నాయి. జీతాలు, అందరికి పెన్షన్లు, నీళ్ళ కోసం ఇది చేసుడు, అది చేసుడు, అవన్నీ చూసుకుంటే 7,500 కోట్లు దానికే పోతుంది. ఇక మిగిలింది ఏంటంటే 10,000 11,000 కోట్లు. దాంట్లోకెళ్ళి జనాలకు అందరికీ ప్రోగ్రెస్ చేయాలంటే ఆరోగ్యశ్రీ ఉంది, కరెంటు బిల్లు ఉంది, ట్రాన్స్పోర్ట్ ఉంది, ఇవన్నీ ఖర్చులు తట్టుకుంటే నెలకు దగ్గర దగ్గర 10,000 కోట్ల రూపాయలు అడిషనల్ గా కావాలి. మళ్ళీ అప్పు తీసుకొని వచ్చి మళ్ళీ పని చేయాలి, ప్రజలకు సేవ చేయని. మేము మా తల్లి సోనియమ్మ తల్లి ఇచ్చిన గ్యారంటీలను కాపాడు.
పైసలు మా దేవుడు వినోద్ సార్. పైసలు ఉన్నోడు పైసలు లేనోడు మంచోడు చెడ్డోడు కాదు. కులాన్ని చూసి ఎప్పుడు ఓట్లు లేదు. నేను ఒక్కడే చెప్తాను మీ అందరికి, కులం కాదు గుణం కావాలి. సారు కూడా దళితుడే. నేనేదో వెలమ దొరకు సపోర్ట్ చేసినట్టు, లేకపోతే ఏదో రెడ్లకు సపోర్ట్ చేసినట్టు, దొర లంగా దొంగ మా జనకాపురం వచ్చేది అడ్డంగా ఉన్నావు దొర, ఎలక్షన్లు అయిపోయినాక నేను ఇల్లు గేడు దాటనీయా, దొరలను గెదినోని అంటే పక్కకు దొరలే ఉన్నారు. మరి ఆడు మరి బాగానే కుట్టిర్రా లేకపోతే ఇంకో నాలుగైనా కుట్టిర్రా నాకు అర్థం కాలే. పక్కకే ఉన్నాడు శ్రీరామరావు అనే దొర. నన్ను దొరని పేరు పెడితే మరి ఆయన దొర కాకపోతే ఏదో నాకు అర్థం కాలే. నేను బెల్లపల్లి ఉంటా, మీ నరసింహరావు దొర మిమ్మల్ని గోస పెడితే ఒక్క మాట మీద ఒక్కనే అత్త అని మగధీర సినిమాలో చిరంజీవి గారి కొడుకు కొట్టినట్టు డైలాగ్ కొట్టిండు.
ఏడి మేము ఏమన్నా కష్టపెడతానమా? ఎవరి మీద కేసులు పెడతానమా? గుద్ద వాళ్తే ఎవరి మీద అయినా కేసులు అయితే, నరసింహరావు మీద అయితే, ఎవరి మీద అయినా, ఇప్పుడైనా అయితే రేపైనా అయితే. మేము ఎవరికి జోలికి పోయేటోళ్ళం కాదు. మేము ఓన్లీ పని, ప్రగతి, రోడ్ వేద్దామా, మోరి కడదామా, బీటీ రోడ్ వేద్దామా, ఈ పనులు తప్ప వేరే కార్యక్రమం ఏం పెట్టుకోలే. మా వినోద్ సార్ కూడా ఇటువంటి పనులు, భూ కబ్జాలు. మా శేజలు అయితే సంగతి తిన్నారు, శేజల్ పిల్లల్ని ఎంత కోసం పెట్టుకున్నాడు మా సార్. అటువంటి అయితే కాడగో తండ్రి లాంటోడు. ఒక్కొక్కరిని ఎన్ని కోసాలు కూసుకున్నాడు, ఎంతమంది భూములు కబ్జా చేసాడు. ఆయనను ఇప్పటికి ఇక్కడ మీకు ఇక్కడ సవాల్ చేస్తున్నా, ఆయన కుటుంబంలో ఆయన పిల్లల్ని పట్టుకొని గుళ్ళ దొరవాను, నేను కూడా నా పిల్లల్ని పట్టుకుని గుళ్ళ దొరుకుతా. కొత్తపల్లి గ్రామంలో ఒక కాపోలకు సంబంధించిన భూమిని నరసింహరావు నువ్వు నేను కబ్జా చేస్తే నీకు ఒక 70 లక్షలు మిగులుతాయి, కరుశేఖర్ నువ్వు నేను.